హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వంట కోసమని మూడు ఐరన్ కుక్వేర్స్ తీసుకున్నాను. ironcookware చూ ఈ మూడైతే నేను తీసుకున్నాను. ఎప్పుడైనా మనము కొత్తవి ఐటమ్స్ ఏవైనా వంట కోసం తీసుకుంటే ఐరన్వి డైరెక్ట్గా కుక్ చేసుకోకూడదు. దీన్ని కుక్ కుకింగ్కి యూజ్ చేసే ముందు seasoning చేయాలి. ఈ వీడియోలో seasoning ఎలా చేయాలో అనేది చూపిస్తున్నాను. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే దీంట్లో ఎంత తుప్పు లాంటిది ఉందో చూసారా? నా ఫింగర్కి ఎంత బ్లాక్గా అయితే అంటుతుందో చూడండి లోపల. ఇది ఇలా మనం డైరెక్ట్గా seasoning చేయకుండా కుక్ చేయడం వల్ల అది ఫుడ్ ద్వారా మన స్టమక్లోనికి బాడీలోకి వెళ్ళిపోతుంది. అది అనేది హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే దీన్ని ముందుగా seasoning చేసుకోవాలి. అయితే seasoning ఎలా చేస్తున్నానో చూడండి. గంజిని తీసుకున్నాను. గంజి గంజి ఉంటే గంజి, లేకపోతే వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వంట చేసిగా వంట చేస్తాం కదా, రైస్ వండగా మిగిలిన గంజిని తీసుకుంటున్నాను. ఈ గంజిని ఒక్కో దానిలో ఫుల్గా ఇలా ఫిల్ చేస్తున్నాను. ఈ ఈ మూడింటిలోను కూడాను నేను మొత్తం గంజితోని మొత్తం పూర్తి వరకు ఫిల్ చేసేస్తున్నాను. ఒక వెడల్పుటి కంచం లాంటిది తీసుకున్నాను. ఇదిగో పళ్ళెం, పళ్ళెంలోనే ఇది పెట్టుకుంటున్నాను ప్యాను, ఎందుకంటే కింద గంజి అనేది పడిపోకుండా ఉంటుంది కదా అని ఇందులోనే మీకు చూపిస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని దీంట్లోనే గంజి అనేది ఫిల్ చేసేసుకున్నాను. దీన్ని మనము మినిమం ఇవంతను ఒక ఆరు గంటల సేపు ఇలా ఫిల్ చేసిన వాటిని విడిచి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మినిమం సిక్స్ అవర్స్ ఉంచుకోవాలి, లేదంటే మీరు నైట్ మొత్తము ఉంచేయండి, మార్నింగ్ seasoning చేసుకోండి. ఇలా అయితే సిక్స్ అవర్స్ మినిమం ఇలా పెట్టేశాను. ఇదిగోండి, సిక్స్ అవర్స్ తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గంజి ఎందుకు తీసుకున్నానంటే ఈ కలర్ అనేది వేరియేషన్ మీకు ఇందులో తొందరగా మీకు చూపించడానికి కూడాను తెలుస్తుంది వేరియేషన్. అలాగే మీకు గంజిలో వైట్గా ఉంటుంది కనుక మీకు వేరియేషన్ కూడాను తెలుస్తుంది. చూడండి, ముందు దాంతో కంపేర్ చేస్తే కలర్ కూడా లైట్గా చేంజ్ అయ్యింది. అంటే అందులో ఉండే కొద్దిగా డస్ట్ పార్టికల్స్ లాంటివి ఏవైనా ఉంటే ఇలా నానబెట్టడం వల్ల అవి మనకి ఈజీగా రిమూవ్ చేయడానికి అవుతుంది. అందుకని ఈ గంజిని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ గంజిని మొత్తాన్ని పారబోసేస్తున్నాను. చాలాసేపు అయితే మనకి నానింది కదా ఈ ఇవి ఐరన్వి గంజితోటి ఇదంతాను బాగా నానబెట్టుకున్నాం కనుక ఇప్పుడు మనము ఈ నానబెట్టుకున్న దాంట్లో ఉండే గంజిని మొత్తాన్ని పారబోసేసాను. లెమన్ని కట్ చేసుకొని తీసుకున్నాను. అలానే ఒక్కో దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని లెమన్తోని మొత్తాన్ని ఈ విధంగా స్క్రబ్ స్క్రబ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఆల్రెడీ నాన గంజితో నానబెట్టాం కనుక మనకి ఈజీగా దాని మీద ఉండే డస్ట్ పార్టికల్స్, తుప్పు లాంటిది ఏవైనా ఉంటే మనకి రిమూవ్ అవుతుందన్నమాట. ఇలా ఉప్పు వేసుకొని స్క్రబ్ చేస్తున్నాను మొత్తాన్ని రెండు వైపులు కూడాను వీడియోలో చూపించేటట్టుగా.
ఈ లెమన్తోని ఉప్పు అప్లై చేసుకుంటూ అలా మొత్తం రెండు వైపులా బాగా స్క్రబ్ చేసుకోవాలి. చూడండి, ఆ చేంజ్ అనేది మీకు కనిపిస్తుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది చూసారా. దానికి ఉండే బ్లాక్ అనేది బ్లాక్గా ఉండే అంతను లెమన్కి అంటుతుంది. ఈ విధంగా నేను తీసుకున్న మూడు ఐరన్ కుక్వేర్స్ని సేమ్ ప్రాసెస్లో బాగా లెమన్తోని సాల్ట్ వేసుకొని రెండు వైపులు కూడాను స్క్రబ్ చేసుకుంటున్నాను. చూడండి మొత్తం ఎలా వస్తుందో, బ్లాక్ బ్లాక్గా ఉంది కదా. అలా కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్టేజ్లో ఉన్నదాన్ని బెటర్గా అనమాట రిమూవ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ముందు దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు కొద్దిగా ఆల్ ఒకే ఒకే దాంట్లో మొత్తం అనేది రిమూవ్ అయిపోదు. ఇలా ఒక్కొక్క stage step one step two అలా అనమాట అలా అప్లై చేసుకుంటూ రావడం వల్ల కొద్ది కొద్దిగా అనేది అలా రిమూవ్ అవుతుంది. ఆల్రెడీ గంజిలో నానిన దాన్ని ఇంకా ఇలా చేయడం వల్ల దాంట్లో సగం వెళ్ళిపోయింది గంజితోని. ఇంక కొద్దిగా ఏవైనా ఉంటే ఇలా అప్లై చేయడం వల్ల ఇంకా ఉండిపోయినవి కొంచెంగా డస్ట్ పార్టికల్ లాంటివి రిమూవ్ అవుతాయి. ఇలా నేను స్క్రబ్తో స్క్రబ్ ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకుని ఇలా క్లీన్ చేస్తున్నాను. చూడండి, మొత్తాన్ని కొద్ది కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మీకు అంటే మీకు చూపించడం కోసమని కొంచెం వాటర్ అయితే వేసాను. ఇలా వేసుకొని మొత్తం వాటర్తోని మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఈ వాటర్ అనేది ఈ పళ్ళెంలో వేసి చూపిస్తున్నాను మీకు. ఆ డస్ట్ అనేది వచ్చిందా లేదో మీకు వేరియేషన్ చూపించడం కోసమని ఇలా చూపిస్తున్నాను. చూడండి, మొత్తం వాటర్ అనేది కలర్ కూడా చేంజ్ అయ్యి బ్లాక్ బ్లాక్గా అయితే వచ్చింది. ఇప్పుడు వీటిని బాగా స్క్రబ్తోని మొత్తం తోముకుంటున్నాను. గట్టిగా తోమాలన్నమాట. ఇంకేమైనా రిమూవ్ అవ్వాల్సిన పార్టికల్స్ ఏవైనా ఉన్నా సరే వేస్టేజ్ లాంటిది ఉంటే వచ్చే విధంగా గట్టిగా కొంచెం తోముకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మూడు కుక్వేర్స్ని కూడాను బాగా స్క్రబ్తోని, ఈ పీచు ఉంటుంది కదా ఐరన్ ఐరన్ పీచు లాంటిది, దాంతోనైతే మొత్తాన్ని నేను తోముకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంకా ఏవైనా వేస్టేజ్ లాంటివి ఉన్నా సరే అది రిమూవ్ అవుతుంది. ఇలా తోమిన వాటిని వాటర్తోని బాగా కడుగుతున్నాను, మొత్తం బాగా కడిగేసుకుంటున్నాను. దాని మీద ఉండే వేస్ట్ అంతా క్లీన్ చేసుకునే విధంగా అయితే బాగా కడిగేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మీరు చేయాలి. ఇలా చేయడం వల్ల దానిలో ఉండే వేస్ట్ తుప్పు ఇనుము అనేది తొందరగా అనేది తుప్పు పడుతుంది కదా, అలా తుప్పు పట్టకుండా ఇలా అనేది ఈ ప్రాసెస్లో చేయాలి. ఇప్పుడు వాష్ చేసిన తర్వాత దీన్ని నేను వాటర్తో మొత్తం క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఒక పొడిగుడ్డతోని మొత్తాన్ని తుడుచుకుంటున్నాను. వాటర్ అంతాను మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. పొడిగుడ్డ తీసుకొని మొత్తం వాటర్ని తుడుచుకుంటున్నాను. ఇలా మొత్తం తుడిసిన ఐరన్ పాత్రలు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా తుడిసిన ఐరన్ పాత్రలకి ఏం చేస్తున్నానంటే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మూడింటికి కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఆయిల్ని రెండు వైపులా కూడాను బాగా అప్లై చేసుకోవాలి ప్యాన్కి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, నేను ప్రతిదీ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని ప్యాన్ మొత్తము ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. అంటే తుప్పు పట్టకుండా ఉండడానికి, అదేవిధంగా దానికి ఇంకేమైనా ఎక్స్ట్రాస్ ఉంటే వచ్చేయడానికి అనమాట ఇలా అప్లై చేసుకోవాలి. ఆయిల్తో ఇంకేమైనా ఎక్స్ట్రావి ఏవైనా ఉన్నా రిమూవ్ అయ్యే విధంగా మొత్తం ఆయిల్ అనేది నేను ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. బోత్ సైడ్స్ అప్లై చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఆయిల్ అప్లై చేసిన ఐరన్ వెజల్ని స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేస్తాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అనేది ఒక్కోదాన్ని ఇలా హీట్ చేసుకోవాలన్నమాట. హీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే డస్ట్ పార్టికల్ అనేవి ఇంకా ఉంటే ఆయిల్ ద్వారా కూడా కొంచెం రిమూవ్ అవుతాయి. ఈ మొత్తాన్ని ఇలానే ఈ మూడు వెజల్స్ని, ఐరన్ వెజల్స్ని కూడాను నేను ఒక టెన్ మినిట్స్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది దానికి బాగా అప్లై చేసి ఉన్నాం కదా, చూడండి ఆయిల్లో కూడా వేరియేషన్ మీకు తెలుస్తుంది. ఇంకా వీటిని మళ్ళీ స్క్రబ్తోని బాగా తోముకొని వాటర్తో అయితే మొత్తాన్ని కడిగేసుకున్నాను. మీకు కడిగిన తర్వాత కొంచెం ముందు దాంతో కంపేర్ చేస్తే కొంచెం వెజల్స్ చూడండి కొంచెం క్లీన్గా అనిపిస్తున్నాయి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెజల్ తీసుకుని ఇందులోనే ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకున్నాను. ఆనియన్స్ని బాగా వేయించుకుంటున్నాను. అంటే డైరెక్ట్గా కుక్ చేసేయకూడదు, అందుకనేసి ముందు మనము ఇది ఒక ట్రైల్లా అనమాట. ముందు ఇలా వేసి ఇంకా మనకి వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నాయా, తుప్పు లాంటివి ఏమైనా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని అప్పుడు డైరెక్ట్గా వండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఫైనల్గా అనమాట ఈ ప్రాసెస్. ఇలా ఆయిల్లో ఆనియన్స్ వేసుకొని వేయించుకొని మొత్తం ప్యాన్ మొత్తానికి దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇంకా ఏమైనా తుప్పు పార్టికల్, వేస్ట్ పార్టికల్స్ ఏవైనా ఉన్నా ఆ పైన పూత ఉంటుంది కదా, ఆ పూత లాంటివి వాళ్ళు వేస్తారు అమ్మడానికి, అవి ఏవైనా ఉంటే అవి పోయేటట్టుగా అనమాట మనకి చెక్ చేసుకుంటున్నాము. దీన్ని మరి యూజ్ చేయకూడదు. ఈ ఆనియన్స్ని వేస్ట్ బౌల్లో తీసేసుకొని ఇంకా ఈ వేడి చేసి ఇలా అప్లై చేసిన ఆనియన్స్ని వేస్ట్ బౌల్లో తీసుకున్నాను. ఈ మూడింటికి సేమ్ ప్రాసెస్ అలానే చేశాను. ఇంకా వీటిని బాగా మళ్ళీ స్క్రబ్తోని తోముకొని వాటర్తో అయితే క్లీన్ చేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా ఉన్నాయో మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. అసలు ముందు ఎంత తుప్పులాగా వచ్చింది కదా బ్లాక్గా, ఇప్పుడైతే రావడం లేదు. అంటే ఆనియన్స్లో కూడా ఆ వేరియేషన్ మీకు తెలిసింది కూడాను. ఇంకా ఇప్పుడు మనం డైరెక్ట్గా అయితే కుక్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి ఇది నాన్ స్టిక్ ప్యాన్లా ఉంది. సర్ఫేస్ అనేది చాలా స్మూత్గా అయిపోయింది. మీరైతే seasoning అయిన వెంటనే కుకింగ్కి యూజ్ చేయకపోతే కొద్దిగా అప్లై ఆయిల్ అప్లై చేసి స్టోర్ చేసుకోండి. నేనైతే వెంటనే యూజ్ చేసేసుకుంటాను. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.